స్పెషల్ ఐటమ్ మనకి ఈరోజు.
సో ఈ రోజు వచ్చేపాటికి ఫ్యాన్సీలో ఉన్నాయి Guntur కారాన్ని కొత్త ఐటమ్ కాదు, మామూలుగా ట్రెండ్లో నడుస్తుంది. వర్క్లో ఒకటి కట్టు వర్క్లో. మన షాప్ వచ్చేపాటికి Guntur సిటీ మార్కెట్లో ఉండిద్ది, అంటే వాసవి కాంప్లెక్స్ పక్కనే ఉండిద్ది.
ఓకే,
మన షాప్ పేరు వచ్చేపాటికి రెండు వందల నాలుగు సునీత ఫ్యాషన్ ఉండిద్ది.
సునీత ఫ్యాషన్స్ రెండు వందల నాలుగు.
నాలుగు
ఓకే, సో కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం, ఎవరు మిస్ చేసుకోవద్దండి. మంచి కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉంది. కలెక్షన్ అండి కాటనా?
కాటన్ సార్.
ఓకే, మనకి బార్ చీర ఎలా వస్తుంది? ఇది
ఇది కాటన్ వచ్చేపాటికి ప్యూర్ కాటన్ కాబట్టి కడ్స్ వస్తాయి, బ్లౌజ్ లేదు, పళ్ళు ఉండేది.
కట్స్ వస్తుంది. ఓకే ఓకే
అది కడుసు పళ్ళులో వచ్చిందో కుర్చీలో వచ్చిందో ఎక్కడ వచ్చేది మాత్రం మనకు తెలీదు.
ఓకే
కంపెనీ వాడేదంటే ఎండింగ్ కదా, ఇప్పుడు అయిపోతుంది, ఆల్రెడీ అయిపోయింది కదా. మనకి శాన్స్ రేట్లు ఇచ్చాడు, అదే రేటు మనం ఇస్తున్నాం. ఇంకా
ఓకే సో మనం చూసుకుంటే ఇది వచ్చేసరికి ప్యూర్ హండ్రెడ్ పర్సెంట్ కాటన్ అయితే వస్తుందండి. సో మనం ఒక శారీ కూడా ఎలా వస్తుంది ఏంటి అంటే పళ్ళు వస్తుందా లేదో కూడా చూద్దాము. మనకు వచ్చేసరికి కట్స్, ఓకే బ్లౌజ్ అయితే రాదు, కట్స్ అయితే వస్తుంది అనమాట మనకి ఈ విధంగా.
పళ్ళు వచ్చింది, బ్లౌజ్ లేదు, రాదు. అది కడుసు రావచ్చు రాకపోవచ్చు, వచ్చిందనే మనం తీసుకోవాలి.
ఓకే, సో మనకు వచ్చేసరికి బ్లౌజ్ పల్లో పాట అనమాట. ఇది పళ్ళు అనేది ఈ విధంగా వస్తుంది, శారీ మొత్తం కూడా ఈ విధంగా వస్తుంది. సో మనకు చూసుకుంటే ప్రైజెస్ కూడా అల్టిమేట్ ప్రైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. సో ప్రైస్ కూడా ఎలా పడుతుంది ఏంటి అనేది మనం చూద్దాము. సో కలర్స్ డిజైన్స్ అన్నీ కూడా చాలా అంటే చాలా క్వాంటిటీ అవైలబుల్గా ఉంది. సో అది కూడా చూసేద్దాం అనమాట. మనకు వచ్చేసరికి చిన్న సో మిస్టేక్స్ అయితే ఉండవు, బట్ కట్ అయితే ఎక్కడికి వస్తుందో చెప్పలేము అనమాట. మనకు వచ్చేసరికి చిన్న ముక్కలు బార్ ముక్కే, బట్ ఇదిగోండి ఇక్కడ గీత ఉంది కదా, సో ఇలా కట్ అయితే వస్తుంది. అది ఎక్కడ వస్తుంది అనేది చెప్పలేము.
అది కుర్చీలోకి వచ్చిద్దో పళ్ళులోకి వచ్చి మనకు తెలియదు, వచ్చిందని తీసుకోలేదు.
ఓకే,
అది
సో వస్తుంది అనేది తీసుకోండి. మనకు వచ్చేసరికి ఓకే, సో మనకి డిజైన్స్ కూడా చాలా అంటే చాలా అవైలబుల్గా ఉన్నాయి, అవి కూడా చూసేసుకుందాము.
కట్స్ వరకే డ్యామేజ్లు కానీ అట్లాంటివి ఏమి ఉండదు. కట్స్ వరకు
మనకు వచ్చేసరికి నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉంది. సో వేరే కొంతమంది ఏంటంటే కట్స్లో కూడా కవర్ అనేది రాదండి, బట్ వీటికి ఏంటంటే కవర్ వచ్చింది. మనకు వచ్చేసరికి చాలా అంటే బెటర్ దెన్ క్వాలిటీ అయితే వస్తుంది అనమాట. మీకు చూసుకుంటే రఫ్ అండ్ టఫ్ వాష్, మీరు వాడి వాడి బోర్ కొడుతుంది తప్పితే ఎటువంటి ఇది ఉండదు అనమాట. మన అడ్రస్ వచ్చేసరికి సిటీ మార్కెట్, సిటీ మార్కెట్లో షాప్ నెంబర్ ఎంత అండి?
రెండు వందల నాలుగు సార్, రెండు వందల నాలుగు.
రెండు వందల నాలుగు. సో చుట్టుపక్కల ఉన్న వాళ్ళైతే షాప్కి వచ్చేసేయండి. షాప్కి వస్తే మీకు నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే దొరుకుతుంది. ఎందుకు అంటే ఒక వీడియోలో మహా అయితే మూడు నాలుగు మించి ఎక్కువ చూపించలేమండి. బట్ అదే మీరు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు షాప్కి విజిట్ చేశారనుకోండి, మీకు number of collections, number of models ఉంటాయి. అది వాషబుల్ కానివ్వండి, క్యాటలాగ్స్ కానివ్వండి, కాటన్స్ కానివ్వండి, ఎలాగైనా చూస్తూ ఉన్నారు కదా ఇప్పుడు డిజైన్స్ ఎన్ని అవైలబుల్గా ఉన్నాయో. సో ఇలాంటి అన్ని డిజైన్స్ కూడా మంచి మంచి కలెక్షన్స్ మీకు వచ్చేసరికి ప్రైస్ కూడా చెప్తాను. అండ్ ప్రైస్ అయితే మరి స్టన్నింగ్ ప్రైస్ అనమాట. మీకు నార్మల్గా ముక్కల వేరు, ఈ ముక్కలు వేరు అనమాట. ఇప్పుడు ఇది వచ్చేసరికి ముక్కల చీరైనా బారే వస్తుంది, మీకు కట్ అనేది అతుకులో వస్తుంది. అది ఎక్కడ వస్తుందో చెప్పలేం. పక్కా కటింగ్ వచ్చేసరికి ఐదు ముప్పై పైనే వస్తుంది అనమాట. మీకు చూసుకుంటే అంటే బ్లౌజ్ రాదు కాబట్టి ఆ కటింగ్ అయితే వస్తుంది. అండ్ డిజైన్స్ కూడా చూసుకోండి, మనకి కవర్లో ఉన్నాయి కాబట్టి మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. సింగిల్ కూడా కొరియర్ చేయడం జరుగుతుందండి.
సింగిల్ కూడా సార్, సింగిల్ లేదు సార్, త్రీ శారీస్ తీసుకోవాల్సింది.
ఓకే, సింగిల్ లేదు, త్రీ శారీస్ తీసుకోవాల్సింది. సో త్రీ శారీస్ ఎంత పడుతుందండి?
Five hundred sir.
Five hundred. So మనకు వచ్చేసరికి మూడు చీరలు ఫైవ్ హండ్రెడ్ అయితే ఆఫర్లో నడుస్తుంది. సో ఎందుకంటే మంచి ఇప్పుడు ఎండాకాలమే కాబట్టి మీకు ఎండాకాలమే కాదు ముసలోళ్ళు ఎప్పుడు కూడా మూడు వందల అరవై ఐదు రోజులు.
ఇది కడుపు వచ్చిందనే కానీ ప్యూర్ కాటన్ మనం బోర్ కొట్టాల్సిన వాడి వాడి కలర్ పోవటం కానీ ముడత రావటం కానీ జీరో మెయింటెనెన్స్ ఇది.
Zero maintenance. Okay,
గంజి పెట్టుకొని ఇస్త్రీ చేయించుకోవాల్సిన అవసరం లేదు, జీరో మెయింటెనెన్స్.
so చాలా బాగుంది అండ్ చాలా కలెక్షన్ అయితే ఉంది. మీకు నచ్చిన కలెక్షన్ అయితే స్క్రీన్ షాట్ తీసి పంపించండి అండ్ కొరియర్ చేయడం అయితే జరుగుతుందండి. మనకి A P Telangana all over India courier facility అయితే ఉంది. సో ఎవరు మిస్ చేసుకోవద్దండి, మంచి ఆఫరు. మనకు వచ్చేసరికి కవర్లో మీకు చాలా పెట్టి పెడతానికి కూడా, ఎవరైనా పెద్దోళ్ళకి పెడతానికి కూడా చాలా బాగుంటుంది అనమాట కలెక్షన్ అయితే. సో డిజైన్స్ చూసుకున్నారు కదా, మీరు మినిమం ఒక టెన్ శారీస్ ట్వంటీ శారీస్ కావాలి అన్న వాళ్ళు వీడియో కాల్ ప్రొవైడ్ ఉంటుంది. లేదు మీరు చుట్టుపక్కల అయితే శుభ్రంగా షాప్కి వచ్చేసేయండి. షాప్కి విజిట్ చేశారనుకోండి నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయి. మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది కాబట్టి ఎమ్మంటే బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. మీకు చాలా బాగా వస్తుంది అన్నమాట కలెక్షన్ అయితే. అండ్ చూసుకున్నారు కదా మనకి కలర్ చార్ట్, మన దగ్గర క్యాటలాగ్స్ ఉంటాయి, శారీస్ నార్మల్గా వాషబుల్ శారీస్, మనం చూసుకుంటే కాటన్ శారీస్ అన్నీ అవైలబుల్గా ఉంటాయి అన్నమాట. సో మన అడ్రస్ వచ్చేసరికి రెండు వందల నాలుగు అండి, సిటీ మార్కెట్లో ఉంటుంది. అండ్ ఎవరు మిస్ చేసుకోవద్దు. ఒకవేళ అడ్రస్ అర్థం కాకపోతే పైన స్క్రోలింగ్ అవుతున్న నెంబర్స్కి కాల్ చేయండి, మీకు పూర్తి ఇన్ఫర్మేషన్తో స్టాక్ ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. సో ఇక్కడ డిజైన్స్ మొత్తం కూడా చూసుకోండి, చాలా చాలా డిజైన్స్ ఉన్నాయి, ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి. బట్ ఏంటంటే వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి ఇంకా కలెక్షన్ కూడా కలపాలి కాబట్టి మనం కొద్దిగా లైట్గా చూపించేస్తున్నాం. ఇది వచ్చేసరికి మన దగ్గర క్వాంటిటీ అయితే వచ్చేసరికి ఈజీగా one twenty to one fifty sarees అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో అంత మంచి కలెక్షన్ మనకు వచ్చేసరికి చాలా తక్కువ ప్రైస్లో మనకి ఐదు వందలకి మూడు చీరలు అయితే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. సో డిజైన్స్ ఫ్యాబ్రిక్ అన్నీ చూసుకున్నారు కదా. ఓకే, సో ఇది కూడా చాలా బాగుంది అనమాట. ఇవన్నీ కూడా మనకి ఏంటంటే నార్మల్గా ముక్కలు వాటిలో కలవు, బట్ ఇందులో వచ్చేసరికి మనకి చాలా డిఫరెంట్ అప్ టు డిజైన్స్ వచ్చేసరికి చాలా అంటే చాలా వస్తాయి. మనకి ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు, మంచి మంచి డిజైన్స్ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయన్నమాట ఈరోజు. సో చాలా బాగున్నాయి డిజైన్స్ అన్నీ కూడా మనకి చూసుకుంటే ఇంత తక్కువ ప్రైస్లో అయితే డిజైన్స్ కూడా రావన్నమాట. సో మనకి ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి, మంచి కలెక్షను. కేవలం కేవలం మనకు వచ్చేసరికి ఐదు వందలకి మూడు చీరలు అయితే అవైలబుల్గా ఉంది. సో ఆఫర్ వచ్చేసరికి ఎక్కువ కాలం ఉండదండి, స్టాక్ అయిపోయేంత వరకే. మనకు చూసుకుంటే వన్ డే ఆఫర్ మాత్రమే అవైలబుల్గా ఉంటుంది, ఎందుకంటే ఈ స్టాక్ అనేది ఎక్కడా కూడా దొరకదు. సో అది ఒక్కటి గమనించండి. చూసుకున్నారు కదా, నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. స్టార్టింగ్ కలెక్షన్ వచ్చేసరికి guntur కారం. ఓకే, సో మనకి ఎన్ని కలర్స్ చార్ట్ అవైలబుల్గా ఉందండి?
ఎయిట్ కలర్స్ సార్ ఇవన్నీ, eight Colours అన్ని.
Eight colours available. Okay, so colours కూడా మొత్తం చూసేసుకుందాం. మనకు వచ్చేసరికి హోల్సేల్ ప్రైస్ ఎంత, రిటైల్ ప్రైస్ ఎంత చూసుకుందాం. ఇంకోటి చూసుకుంటే guntur కారం అండి. సో దీంట్లో వచ్చేసరికి విత్ బ్లౌజ్ ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా చూసుకుంటే పక్కా ఆరు పైనే వస్తుంది అన్నమాట. కటింగ్ మొత్తం కూడా ఇదంతా సూరత్ కటింగ్. మీకు వచ్చేసరికి గుడ్ కటింగ్ వచ్చేసరికి ఎయిట్ కలర్ చార్ట్ అయితే అవైలబుల్గా ఉంది. సో ఈ ఎయిట్ కలర్ చార్ట్ కూడా మనం చూసుకుంటే guntur కారం అన్నమాట, విత్ బ్లౌజ్ అయితే అవైలబుల్గా వస్తుంది. సో ఎవరు మిస్ చేసుకోవద్దండి. ప్రైస్ ఎంత పడుతుంది మేడం?
రెండు యాభై sir, Two fifty.
Two fifty.
అది మొత్తం ఎయిట్ కలర్స్ స్టార్ట్ చేసుకుంటే మాత్రం.
Okay
single piece కావాలంటే రేటు వేరియేషన్ కూడా కాల్ చేసి అడగచ్చు. సింగిల్ కూడా కొరియర్ ఉంది, సింగిల్ కూడా కొరియర్.
okay so wholesale సింగిల్ కూడా కొరియర్ ఉంటుంది.
ఎందుకంటే రేట్ ఏంటంటే కొంచెం ట్వంటీ నుంచి థర్టీ రూ రూపీస్లో ఉంది.
రూపీస్ వేరియేషన్ అనేది ఉంటుంది. సో మనకు వచ్చేసరికి టూ ఫిఫ్టీ అయితే పడుతుంది అండి. ఎయిట్ కలర్ చార్ట్ అవైలబుల్గా ఉంది. ఎయిట్ కలర్ చార్ట్ తీసుకుంటే మాత్రమే టూ ఫిఫ్టీ అయితే పడుతుంది. లేదు మీకు సింగిల్ కావాలంటే మటుకు additionally twenty to thirty rupees variation అయితే ఉంటుంది. బట్ బాక్స్ ఐటమ్ అయితే ఫిఫ్టీ రూపీస్ వేరియేషన్ అయితే దొరుకుతుంది అనమాట. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. Next collection madam,
Next colours వచ్చేపాటికి ఇది fancy sir. Fancy అంటే మనకి సింధూర పట్టు అంటారు.
fancy style, సింధూర పట్టు,
సింధూర పట్టు మల్టీ కలర్స్ వచ్చింది.
Multi colours. Okay, so మనకు వచ్చేసరికి షేడెడ్ అండి.
multi colours వచ్చింది.
సో అవుట్ఫిట్ వచ్చేసరికి ఈ విధంగా వస్తుంది అనమాట. శారీ మొత్తం కూడా మనకు చూసుకుంటే షేడెడ్లో పల్లో పాటు వచ్చేసరికి ఈ విధంగా పల్లో పాటు హెవీ పల్లో పాటు వస్తుంది. అండ్ బ్లౌజ్ చూసుకుంటే బ్లౌజ్ కూడా మనం చూసుకుంటే చిన్న చిన్న డాట్స్ ఫ్లవర్స్ వస్తుంది అనమాట. అండ్ బ్లౌజ్ చూడండి.
శారీ అయితే మేడం నుండి మల్టీ కలర్స్ వచ్చింది.
ఓకే
మనకి అక్కడక్కడ జెరీస్ వస్తాయి, బుట్టీస్ చిన్న చిన్నవి.
ఓకే
బార్డర్ కూడా హెవీగా ఉంటుంది. స్మాల్ బార్డర్ ఉండేది, హెవీ బార్డర్ ఉండేది.
ఓకే సో మనకు చూసుకుంటే జెరీ వచ్చేసరికి కింద అయితే సిక్స్ ఇంచెస్ వస్తుంది, పైన వచ్చేసరికి త్రీ ఇంచెస్ బార్డర్ అయితే వస్తుంది అనమాట.
మనకి
సో మనకి శారీ మొత్తం కూడా ఇది హీటెడ్ ప్రింట్ అండి, ప్రింట్ పోవటం కానీ అలా ఏమి ఉండదు. అండ్ దీనికి చూసుకుంటే work blouse concept.
full washable sir, colour change అవ్వటం కానీ ఏమి ఉండదు. Full washable fancy item.
Okay, so full fancy item, full washable item అనమాట.
అయితే సింధూర పట్టు అని ఇచ్చాడు మన కంపెనీ వాడు, కానీ ఇది ఫ్యాన్సీ ఐటమ్.
ఓకే
బ్లౌజ్ వచ్చేపాటికి బెనారస్ బ్లౌజ్ మనకి వన్ మీటర్ ఉండిద్ది బ్లౌజ్ వచ్చేపాటికి.
ఓకే సో శారీ పన్నా మీటర్ బ్లౌజ్ అయితే వస్తుంది.
మీటరు.
సో మనకు చూసుకుంటే సీక్వెన్స్ అనమాట. ఈ విధంగా సీక్వెన్స్ బ్లౌజ్ వస్తుంది. అండ్ మనకి ప్రతిదీ కూడా చాలా చాలా కంఫర్టబుల్గా ఉంటుందండి. శారీ జరీ అనేది చూసారా ఎంత క్లారిటీగా ఉందో. హీటెడ్ ప్రింట్ బ్లౌజ్ వచ్చింది అని అనుకుంటారు, అలా కాదు. జెర్రీ వచ్చేసరికి మనకి శారీ మొత్తం కూడా ఈ విధంగా వస్తుంది. ఆ సీక్వెన్స్తో వస్తుంది అనమాట. మీటర్ బ్లౌజ్ వస్తుంది. ఎంతలా ఉన్నా కూడా సరిపోతుంది అనమాట. దీనిలో కలర్ చార్ట్ కూడా చూసేద్దాం మనం. కలర్ చార్ట్ కూడా అవైలబుల్గా ఉంది.
కలర్స్ ఎయిట్ ఎయిట్ సార్ మొత్తం.
Eight colours. Okay, so eight colours కూడా మనకు చూసుకుంటే ప్రతిదీ కూడా బార్డర్ ఏదైతే వస్తుందో పళ్ళు ఆ టైప్లో వస్తుంది. అండ్ దానికి బ్లౌజ్ అనేది వచ్చేసరికి సేమ్ బార్డర్ కలర్ బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట. సో మనకి ఈ విధంగా ఎయిట్ కలర్ చార్ట్ అవైలబుల్గా ఉంది. సో ఇది కూడా సింగిల్ ప్రైస్ అనేది ఎంత అనేది వేరియేషన్ అనేది ఉంటుంది కదా.
అవును sir.
Okay, so Singh
eight colours మొత్తం తీసేసుకుంటే మాత్రం wholesale price three eighty sir.
three eighty.
Three eighty.
Okay,
మార్కెట్లో వచ్చిన కొత్త ఐటమ్, కొత్తగా ఎక్కడా ఉండదు.
సో మార్కెట్లో ఈజీగా ఫోర్ ఫిఫ్టీ అరవై.
హోల్సేల్ రేటే సార్, షాప్ అంతా హోల్సేల్ రేటు అది
సో మనకు మార్కెట్లో చూసుకుంటే ఫోర్ ఫిఫ్టీ ఫోర్ ఎయిటీ తక్కువ లేదండి. మనం వచ్చేసరికి హోల్సేల్ ప్రైస్ త్రీ ఎయిటీకి అయితే ఇవ్వుతాము.
Three eighty sir.
So three eighty పడుతుంది. మనకు చూసుకుంటే బాక్స్ ఐటమ్ అండి, క్యాట్లాగ్ మీకు ఎవరు మిస్ చేసుకోవద్దు. మనకు వచ్చేసరికి ఎయిట్ కలర్ చార్ట్ అయితే వస్తుంది మీకు.
అమ్ముకునే వాళ్ళకి మంచి లాభాలు వచ్చి పెట్టారు, మంచి లాభాలు వస్తాయి అమ్ముకునే వాళ్ళకి మాత్రం.
ఓకే, సో మనకు చూసుకుంటే ఎయిట్ కలర్ చార్టు త్రీ మూడు వందల ఎనభై రూపాయలు. సింగిల్ కావాలంటే మనకు వేరియేషన్ వచ్చేసరికి thirty to fifty rupees variation అయితే ఉండేది. నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. Collection madam,
next colours వచ్చేటి వర్క్ బ్లౌజ్ వచ్చి సార్. ఈ cloth వచ్చేపాటికి Japan silk, Japan కానీ చూస్తానికి సిల్క్గా బాగా స్మూత్గా ఉండిద్ది.
work blouse concept, Japan silk. Okay,
మనకి క్లాత్ కూడా బాగుంటుంది.
సో మనకు వచ్చేసరికి ఇది సిక్స్ కలర్ చార్ట్ అయితే అవైలబుల్గా ఉంది. ఒక శారీ అయితే ఓపెన్ చేద్దాం, ఎలా వస్తుంది ఏంటి అనేది.
మనకి బ్లౌజ్ అంతా హ్యాండ్స్కి వచ్చేపాటికే కట్టు వర్క్ వచ్చింది, meenakari work కట్టు వర్క్ వచ్చింది హ్యాండ్స్కి.
Okay, meenakari work, cut work. Okay, so మనకు వచ్చేసరికి కట్ వర్క్ లేస్ టైప్లో వస్తుంది. మనకు చూసుకుంటే మీనాకారి వర్క్ టైప్లో మనకి శారీ మొత్తం కూడా ఫుల్ వర్క్ అయితే వస్తుంది అనమాట, డాట్స్ డాట్స్గా. సో ఈ విధంగా వస్తుంది. దీంట్లో సిక్స్ కలర్ చార్ట్ అయితే అవైలబుల్గా ఉంది. సిక్స్ కలర్ చార్ట్ కూడా చూసేద్దాం. ఒక శారీ కూడా ఓపెన్ చేద్దాం. శారీకి టజిల్స్ వస్తుంది శుభ్రంగా.
ఓకే
మనకు చూసుకుంటే బార్డర్ పార్ట్ కూడా చాలా బాగా వస్తుంది అనమాట ఈ విధంగా.
శారీకి పళ్ళు ఏముండదు, అంతా ఒకలా ఉంది. కాకపోతే మనకి కింద పైన కట్ వర్క్ వచ్చింది శారీ అంతా కట్ వర్క్ వచ్చింది.
ఓకే, సరే, మనకు వచ్చేసరికి కట్ వర్క్ లేస్ వస్తుంది. ఇంకోటి చూసుకుంటే టజిల్స్ అయితే వస్తాయి అనమాట శారీ అంచు వచ్చేసరికి. సో శారీ మొత్తం కూడా మనం చూసుకుంటే ప్లెయిన్గా చాలా క్లాసీగా అయితే ఉందన్నమాట.
క్లాస్
సో సిక్స్ కలర్ చార్ట్ అయితే అవైలబుల్గా ఉంది. ఇది కూడా సిక్స్ కలర్ చార్ట్ అయితే చూసేద్దాము. ఎవరు మిస్ చేసుకోకుండా మంచి కలెక్షన్, మీకు ఒక రూపాయి లాభం తెచ్చిపెట్టే ఐటమ్ అనమాట. మనకు వచ్చేసరికి సిక్స్ కలర్ చార్ట్ అవైలబుల్గా ఉంది కాబట్టి సిక్స్ కలర్స్ కూడా చూసేద్దాము. సో మనకు బ్లౌజ్ కూడా చూసుకుంటే మీటర్ మీటర్ వస్తుందండి బ్లౌజ్, ఎటువంటి ఇబ్బంది లేదు.
మీటర్ సార్ బ్లౌజ్.
ఎంత లావు ఉన్నా కూడా మ్యాక్సిమం సరిపోతుంది అనమాట బ్లౌజ్ వచ్చేసరికి. మనకు చూసుకుంటే సిక్స్ కలర్ చార్ట్ అవైలబుల్గా ఉంది. సో ఇదిగోండి సిక్స్ కలర్ చార్ట్ కూడా చూసారు కదా, చాలా చాలా వండర్ఫుల్గా ఉంటుంది అన్నమాట కలెక్షన్ మొత్తం కూడా చూసుకుంటే. ఇది ఎంత ప్రైస్ పడుతుందండి?
ఇది నాలుగు యాభై sir.
Four fifty wholesale.
Wholesale wholesale four fifty.
Okay,
Single piece కావాలని కొరియర్ ఉంది, కానీ రేట్ అనేది కొంచెం ట్వంటీ నుంచి ఫిఫ్టీ వరకు ఉండేది.
వేరియేషన్ ఉంటుంది. ఓకే, సో క్యాటలాగ్స్ వచ్చేసరికి thirty to fifty rupees variation ఉంటుందండి. బట్ హోల్సేల్గా కావాలంటే మటుకు మీకు హోల్సేల్ ప్రైస్ ఫోర్ ఫిఫ్టీ అయితే పడుతుంది.
Four fifty.
So six colour chart చూసుకున్నారు కదా, మీకు నచ్చింది అయితే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ కాల్ చేయండి. మీకు పూర్తి ఇన్ఫర్మేషన్తో షాప్ అడ్రస్ కూడా చెప్పా కదా. సో మీరు చుట్టుపక్కల అయితే షాప్కి వచ్చేయండి, నెంబర్ ఆఫ్ మోడల్స్ అయితే ఉంటాయి.